కల్పించినవే మనసు. ఓ మాయ మనసా నీ మనసు రామానుజుల మీద నుంచవేయికాను. ఓ మాయ మనసా ఉక్కుష్టముల కొంప బొక్కాలు పది కోట్లు కుక్కలైనను దీని కోరి భుజింపవేనే. ఉక్కుష్టముల కొంప బొక్కాలు పది కోట్లు కుక్కలైనను దీని కోరి భుజింపవేనే. కక్క సంబుల కంపు చెమటే కారు చుండును మాయతనువున, కక్క సంబుల కంపు చెమటే కారు చుండును మాయతనువున, దృక్కు నిల్పిగటంబు నంగల మక్కువను పోజిమ్మవేమి. ఓ మాయ మనసా నీ మనసు రామానుజుల మీద నుంచవేయి కాను. ఓ మాయ మనసా. ఎంత బాగా స్వామి, ఈ కొంపను చూసి నేను చాలా ఆనందపడ్డాను. నాకంటే అందగాడు, నాకంటే అందగత్తి లేదనుకున్నాను. ఉక్కుష్టముల కొంప బొక్కాలు పది కోట్లు, బొక్కలు పది కోట్లు విని రోమాలు స్వేదరంధ్రములు పది కోట్లట. కుక్కలైనను దీని కోరి భుజింపవేనే. స్వామి నెలకు రెండు సార్లు బ్యూటీ పార్లర్లు పోయినాను, కుక్క కూడా తినటంలే. యావే పశువు అన్న మేలు, పశువు చచ్చిపోద్ది దాని దగ్గర పోతుంది, మనిషి చచ్చిపోద్ది అని బాయ్ ఎవడు పని రాలా, కుక్క కూడా రాలా. కుక్కలైనను దీని కోరి భుజింపవేనే. సాయంకాలం స్నానం చేయకపోతే కక్క సంబుల కంపు చెమటే కారు చుండును మా యతనువున. ఈ మా ఇతనువును కక్క సంబుల కంపు చెమటే. రెండు రోజులు స్నానం చేయకపోతే నువ్వే నాకు డార్లింగ్, నువ్వే నాకు ప్రాణం అన్నటువంటి భర్త కూడా హే అదే బా స్నానం చేస్తారు ఫినిష్ ఈ డార్లింగ్ అన్నాడు. కాబట్టి ఇవంతా కూడా అంత మాయే. ఎవరికి వారే యమునా తీరే, ఎవరికి వారే యమునా తీరే, ఏమి మోహమిది ఎందుకురా, మోహముతోనే పెంచిన కొడుకే కొరివి పెట్టి నిన్ను కాల్చునురా. కొడుకును కనుక్కుంది ఎందుకైనా కొరివి పెట్టి కాల్చేదానికా? కాబట్టి అద్వైత వేదాంత జ్ఞానం ఒకటే నిన్ను కాపాడుతుంది. నీ తను వదిలేట సమయంలో కూడా ఆహా ఈశ్వర ప్రాణం వదులుతున్నాను, నాకు ప్రాణం ఎక్కడ, నేను దేహమే కాదు, నేను దేహమే కాదు. మనం మధ్యాహ్నం చదివాం, నేను ప్రాణం కాదు, నేను మనసును కాదు, ఏనన్నా నేను ఇంద్రియాలు కాదు, మరి ఎవరు? శివోం చిదానంద రూపం శివోహం శివోహం. ఈ ధైర్యం ఉన్నవాడు ప్రాణం వదిలేటప్పుడు కూడా తీసేయి పో, ఏంది పోయేది, ఏంది పోయేదిలే వచ్చేదిలే, ఏంది వచ్చేది పోయేది, ఊపిరా? ఊపిరి నేను కాదు, మరి నువ్వెవరు? శివానంద రూపం శివోహం శివోహం అహం బ్రహ్మాస్మి, నాకు సావు లేదు, నేనే ఆడ చచ్చిపోయేది. ఆ ఆ నేను నువ్వు. అలాంటప్పుడు ఆ జ్ఞానం వస్తుంది. జ్ఞానం ఉంటే ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యమే ఆనందం, అదే పరమానందం. భయాన్ని కల్పించేటువంటి పురాణాలు మతాలు తప్పు, భయాన్ని కల్పిస్తాయి. ఆడు మొక్కలు అనువా అయిపోయినావు, బో లోపల చెప్పులు వేసుకెళ్ళినావా, ఇంకా అయిపోయింది, పీక విసికేస్తాడు బో రాత్రికైనా. ఊరాక ఆయన వచ్చినట్టుగా రాక్షసుడు వచ్చి పీక విసిగి ఆ అమ్మా అనేస్తాడు. పీక విసికేవాడు భగవంతుడు కాదమ్మా, పీకలో ప్రాణాన్ని పోసేవాడు. ప్రాణం పోసేవాడు పరమాత్మ అయితే తీసేవాడా? కాబట్టి వేదాంత జ్ఞానం అంత గొప్పది. ఆ రైట్. కనుక వానిలో జగం ఉందంటే కాదనక్కర్లేదు. ఏమమ్మా, జాగ్రత్తలో ప్రపంచం ఉంది, ఏనాయనా జాగ్రత్తలో ప్రపంచం ఉంది, స్వప్నంలో కూడా ప్రపంచం ఉంది. అది స్వప్న ప్రపంచం, ఇది జాగ్రత్త ప్రపంచం. ఏమండి, స్వప్నానికి జ ఇప్పుడున్న దానికి తేడా ఏమైనా ఉందండి బలరామయ్య సార్? అది ప్రపంచమే, ఇది ప్రపంచమే. ఇది జ కలగని మేలుకో నుండి కలగంటున్నాం, అది కళ్ళు మూసి కలగంటున్నాం. అది కలే, ఇది కలే, రెండు అబద్ధమే. అది స్వప్న ప్రపంచం. అక్కడ కూడా ఈ ప్రపంచంలో ఏమి చూసామో ఏమి వింటున్నామో అది అక్కడ జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంద్రియాలు పని చేస్తున్నాయి, అక్కడ ఇంద్రియాలు పని చేయడం లేదు. అది మనసుతో చూస్తున్న ప్రపంచం. రెండు అంతే. నిద్రలో మనసు ఉపసంహృతమై ప్రపంచం బీజప్రాయంగా ఉంటుంది. అది మూడో స్థాయి. జాగ్రత్త ప్రపంచంలో ఇంద్రియాలతో చూసాం, పడుకున్నాం రాత్రి, ఇంద్రియాలన్నీ పడుకున్నాయి, మనసు మాత్రం కలగంటున్నారు. ఏనైనా ఆ స్థాయి మూడో స్థాయికి పోయినాం. మూడో స్థాయి ఏది? సుషుప్తి. సుషుప్తిలో మనసు ఏమైంది? బీజం. మామిడి పండ్ల కాలం వచ్చింది నాయన. మామిడి టెంకలోకి మామిడి చెట్టు, మామిడి కొమ్మలు, మామిడి రెమ్మలు, మామిడి పూత అన్ని కూడా దేనిలోకి వెళ్ళిపోయినాయి? ఆ బీజంలోకి వెళ్ళిపోయినాయి. రైట్? ఇది సృష్టి క్రమం అంతే. బీజంలోకి ఇప్పుడు చెప్పండి, మామిడి టెంకలో మామిడి చెట్టు ఉందా లేదా? మామిడి చెట్టు ఉంటే కొమ్మలు ఉన్నాయా లేవా? కొమ్మలు, రెమ్మలు, పండ్లు, మళ్ళీ టెంక, టెంకలో టెంక కూడా ఉంది, టెంకలో టెంక ఉంది, పెద్ద పెద్ద కొమ్మలు కూడా ఉన్నాయి దేనిలో. అలా సుషుప్తిలోకి మనం వెళ్ళేటప్పటికి మన ప్రపంచమంతా కూడా నీవెవరు అన్నట్టు ఆ విషయాలన్నీ కూడా బీజంలోకి వెళ్ళిపోయినాం. ఇప్పుడు అది మనోనాశనమా మనోలయమా? మనోనాశనం కాల. బాగా వినండి, మనోలయమే గాని మనోనాశనం కాదు. మనోనాశనం కావాలన్నా మనోలయం కావాలన్నా? నాశనం అవ్వాలి. నాశనం అంటే లేకుండా, అది మనోలయము, కేవలం లయమైందే కానీ మళ్ళీ తెల్లవారితే చెట్టు మళ్ళీ మామిడి టెంక చిగురించింది. బీజ రూపంలో ఉంది, కల లేదు. స్వప్నం కాదు కాబట్టి కల లేదు, జాగ్రత్త లేదు కాబట్టి ప్రపంచం లేదు. అవి రెండు లేనంత మాత్రానే మనం జీవన్ముక్తుడు అయినట్ట కాదు. ఎందుకనగా ఆ టెంక లాగా చెట్టు ఏ విధంగా అయితే తన రూపాన్ని టెంకలో ఇముడ్చుకున్నదో ఆ విధంగా సుసుప్త అవస్థలో మన ప్రపంచం, స్వప్న ప్రపంచం కానీ జాగ్రత్త ప్రపంచం కానీ మన కోరికలు ఆలోచనలు అన్నీ కూడా టెంక రూపంలోకి వెళ్ళి పడుకోనున్నాయి. అది మనోలయం, లయమైంది. జస్ట్ పర్మనెంట్ కాదు, టెంపరవరీగా. ఎప్పటి వరకు? నిద్ర లేసేంత వరకు. లేస్తానే మళ్ళీ మామిడి టెంక మొలకెత్తింది, కొమ్మలు రెమ్మలు సంసారం, మళ్ళీ సాయంకాలం మళ్ళీ పడుకునేంత వరకు ప్రతిరోజు మామిడి చెట్టు. అందుకని వాళ్ళు ఆ భగవద్గీతలో కూడా పాట పాడింది ఆయన, తలలు కిందుగా మొదలు మీదుగా మొలిసె మామిడి మానురా, ఇది మొలిసె మామిడి మానురా, తలలు కిందుగా. మనమే టెంకాయ, ఇది మామిడి టెంకాయ. ఈ చెట్టు మళ్ళీ చిగురిస్తున్నది, మళ్ళీ టెంక అవుతున్నది, మళ్ళీ చిగురిస్తున్నది, మళ్ళీ పూతలు పండ్లు కాయలు అన్నీ అవుతున్నది. ఇది సంసార వృక్షం. ఏనన్నా ఊర్ధ్వమూల మదశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం చందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేద విత్. విత్తే మనం అనుకున్న విత్తే టెంక. కాబట్టి ఈ సంసార వృక్షం ఇలా ఉంది అని చెప్తున్నాడు. మేల్కొన్నప్పుడు అది మరలా విస్తరిస్తున్నది. ఇప్పుడు మన మామిడి చెట్టు ఎట్టుంది నాయనా? ఇప్పుడు ఇప్పుడు పోల్చి చెప్పండి. ఇప్పుడు సాయంకాలం అవుతా ఉంది కదా, ఇప్పుడు బాగా విస్తరించున్నది కదా. ఇప్పుడు మామిడి పండ్లు చెట్టు నిండా పండ్లు బాగా విస్తరించున్నదిరా. ఇంక సాయంకాలం పొద్దుపోయేటప్పటికంతా కూడా పండ్లన్నీ రాలిపోయినాయి, ఇంకన్నీ అయిపోయింది, సీజన్ అయిపోయింది. రాను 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 మళ్ళీ ఏమైపోయింది, బీజంలోకి వెళ్ళిపోయింది. పడుకునేటప్పుడు ఏదో ఉంది చెట్టు ఉన్నాయి కానీ ఏ కాయలు లేవు. సుసుప్తులోకి వెళ్ళినాం, చెట్టే కనుమరుగైపోయింది, టెంక తెల్లారిలోగా మళ్ళీ మొలకెత్తింది. ఎంత బాగా వేదాంతులు బాగా చెప్తా ఉంటారు. అహంకారం ఉప్పొంగి శరీరంతో ఆధ్యాత్మం చెంది ప్రపంచాన్ని చూస్తుంది. మళ్ళీ తెల్లారిలోగా అహంకారం ఉక్కు అవుతుంది. లేస్తానే లేవడం అహం, లేయడం లేయడం రాదు, ఉన్న టక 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 పడుతుంది.
లేస్తానే ఆ నేను నేను గోపిని, నేను హెడ్ మాస్టర్, ఆ పని ఈరోజు ఏం పని, అది చేయాలా ఇది చేయాలా, చక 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 అన్నీ కూడా వచ్చి పడిపోతాయి. ఇది అహంకారం. ఇంకా లేయడం, ఇంకా చెట్టు ఇదిలించి లేయడం, ఆ లే పదా ఫినిష్. కాబట్టి శరీరంతో మనం తాదాత్మ్యం అవుతాం, అంతకుముందు తెగి ఉంటాం. ప్రపంచాన్ని చూస్తుంది కాబట్టి ప్రపంచం మనఃకల్పితం, ఈ ప్రపంచం మనస్సు కల్పించేటువంటిదయా అని చెప్తున్నాడు.